So hello guys, welcome back to my YouTube channel. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు Telugu Traveller Avi channel. మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నేను ఎక్కడికి వచ్చానని. ఎస్, నేను 5th class నుంచి 10th class వరకు చదువుకున్న మా గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి అయితే నేను వచ్చానమాట, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. సో అప్పుడు ఎలా ఉండేది నేను చూపించలేను, కానీ ఇప్పుడు మా స్కూల్ ఎలా ఉందో నేను చూపించడానికి అయితే వచ్చానమాట. ఇందులో చదువుకున్న వాళ్ళు చాలామంది గొప్ప పొజిషన్లో ఉన్నారు. సో వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడతాను. అండ్ నెక్స్ట్ మెయిన్గా నేను ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, మేము 10th వరకు చదువుకునేటప్పుడు మాకు కిషోర్ సార్ అని ఎన్ఎస్ చెప్పేవారు. అంటే ఆయన ఇంగ్లీష్ మీడియంకి చెప్పేవారు, నేను తెలుగు మీడియం. అంటే ఆయన నాకు డ్రాయింగ్ గట్టా బాగా నేర్పించేవారు. సో ఆ క్లోజ్నెస్ వల్ల ఆయన నాకు మెసేజ్ చేశారనమాట, అరే అవినాష్ మన స్కూల్ గురించి కూడా వీడియో చేయరని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ మేరకు, అలాగే మన సబ్స్క్రైబర్లు అదే మా సూపర్ సీనియర్ ఆవిడ కూడా చేయమన్నారు మన స్కూల్ గురించి చేయవి అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో గాయస్, మా ఊరు స్కూల్కి ఉండే మెయిన్ ఎంట్రన్సెస్లో ఇది కూడా ఒక మెయిన్ ఎంట్రన్స్ అనమాట. రెండు ఉన్నాయి మొత్తం ఎంట్రన్స్లు. ఇది ఒక ఎంట్రన్స్ అనమాట. ఇదైతే ఈ చివరన మట్టి రోడ్ నుంచి ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్ దగ్గర ఇంకోటి ఉంది. దీన్ని అయితే ఎక్కువగా అంతగా యూజ్ చేయరు, ఈ మధ్య కొద్దిగా యూజ్ చేస్తున్నారు ఈ గ్రౌండ్ అయిన తర్వాత. సో ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది, సెలవులు కదా. ఉండే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల R.రామచంద్రపురం. ఇదే నేను చదువుకున్నది. 5th నుంచి 10th వరకు ఇక్కడే చదువుకున్నా. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉందో. మా స్కూల్ గేట్ అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట, అందుకని పక్క గోడ నుంచి గెంతేసి వచ్చేసాను లోపలికి. ఇగోండి మా స్కూల్ గ్రౌండ్ అయితే ఇది. ఒకప్పుడైతే ఇది ఏమి ఉండేది కాదు, ఇదంతా ఒక చెరువు. ఈ చెరువునంతా బాగు చేసి చుట్టూ ప్రహరీ కనిపిస్తుందా, చుట్టూ ప్రహరీ అయితే వేశారనమాట. కొత్తగా వాష్రూమ్స్ కూడా కడుతున్నారు. ఇదిగో ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి షటిల్ కోర్ట్ అనమాట. అది వచ్చేసి వాలీబాల్. ఆ చివరన ఒకటి ఉంది వాలీబాల్కి. మళ్ళీ చూసారా ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో, మాకైతే చాలా పెద్ద గ్రౌండ్ ఇది. మేము 10th చదువుకున్నప్పుడు ఇదంతా కూడా గుమ్ములు గుమ్ములు మొత్తం అంతా కూడా. ఇంకా మా సీనియర్స్, మా సూపర్ సీనియర్స్ వాళ్ళందరికీ అయితే ఇంకా ఈ గ్రౌండ్ అసలు లేనే లేదు, వాళ్ళకి అంతా ఘోరంగా ఉండేది అప్పుడు. ఇప్పుడు మాత్రం చాలా బాగుంది, అంటే కొంత లెవెల్గా ఉంది ఒకప్పుడుతో కంపేర్ చేసుకుంటే. మేము చదువుకునే టైంలో ఈ స్కూల్లో ఇది వచ్చేసి మాకు ఆఫీస్ రూమ్గా ఉండేదన్నమాట అప్పుడు. మరి ఇప్పుడు కూడా ఇదే ఆఫీస్ రూమ్ అంట. సో దీని చుట్టుపక్కల చూసుకున్నట్లయితే అప్పుడు ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న మొక్కలు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు అయిపోయా. చాలా నీట్గా చాలా బాగుంది స్కూల్ అయితే. గవర్నమెంట్ స్కూల్లో ఇదే తరహా బెల్ అయితే ఉంటాయి. మనకి ప్రైవేట్ స్కూల్లో చూసుకున్నట్లయితే బెల్ మోగుతుంటుంది కదా క్లాస్ రూమ్లో, అదంతా ఎలక్ట్రికల్ అయ్యి. కానీ ఇక్కడ మాత్రం అలా ఉండదు, ఒక రైలు పట్టాలు ఉంటాయి కదా. అది ఇక్కడనే కాదు, ఏ గవర్నమెంట్ స్కూల్లో మ్యాక్సిమం మీరు చూసుకుంటే ఇలాంటివే ఉంటాయి ఎక్కువగా. మనకు బాగా, నాకైతే బాగా నచ్చుతుంది ఇవి బెల్. అప్పుడు ఈ బెల్ ఇప్పుడు ఇక్కడ ఉంది, కానీ ఒకప్పుడు ఆ రూమ్లో ఉండేది అక్కడ. ఒకప్పుడైతే ఈ బెల్ల మీద నా కోరికలు ఏంటంటే లంచ్ బెల్ ఎంత బేగ అవుతుంది, అలాగే మ్యాథ్స్ సార్ మా క్లాస్కి వచ్చేటప్పుడు ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఎంత త్వరగా వెళ్ళిపోతారో, ఈ బెల్ల ఎంత త్వరగా మోగుతా అంత త్వరగా వెళ్ళిపోతారు అనే కోరికలు అయితే ఈ బెల్ల మీద ఎక్కువ ఉండేది, ఎప్పుడు మోగుతుంది అని చెప్పేసి నాకు. ఇంకా ఈ పచ్చని చెట్ల మధ్య పిచ్చుకల కోసం నాకు తెలిసి ఎవరో సారా అయ్యి ఉంటారు, అది ఒక రేకు డబ్బా కోసేసి మేత పెట్టడానికి పెట్టినట్లున్నారు. చాలా బాగుంది. ఇలాంటివి వీలైతే మీ ఇంట్లో కూడా చేయండి, మీ ఇంటి దగ్గర కానీ లేదంటే మీ స్కూల్స్లో కానీ. చదువుకునే టైంలో ఇక్కడైతే వంట సాల ఉండేది, వంట పాక. ఇప్పుడైతే వంట రూమ్ కట్టేశారు. అండ్ మాకైతే భోజనాలు ఇక్కడ పెట్టేవారు అనమాట.
తీపులమ్మ గారు అనే ఒక ఆవిడ ఉండేవారు. సో ఆవిడైతే మాకు అప్పుడు వంట చేసేవారు. ఇప్పుడు మారిపోయారులేండి స్టాఫ్. ఇక్కడ పెట్టేవారు తీపులమ్మ గారు. అంటే ఈ స్కూల్లో చదివి తీపులమ్మ గారి పప్పుచారు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇక్కడ పెట్టిన భోజనం తినేసిన తర్వాత మేము ఇగోండి ఈ బోరింగుల దగ్గర ప్లేట్లు అయితే కడుక్కునేవాళ్ళం అనమాట. ఇప్పుడు మొత్తం మారిపోయింది అంతా కూడా, అరటి చెట్లు ఇవన్నీ కూడా. అప్పుడు ఏం ఉండేది కాదు, మొత్తం డొంక డొంకగా ఉండేది ఇదంతా. పిల్లలకైతే బోరింగ్ కూడా అంతగా ఏం యూజ్ చేయట్లేదు. వాళ్ళ కోసం ఇగోండి ట్యాప్స్ అయితే కూడా ఇక్కడ ఫిక్స్ చేశారు. నాకు తెలిసి ఎక్కువ ఉంటే చెదక్కొట్టేస్తున్నారు అనేసి ఏమో ఒక ట్యాప్ పెట్టినట్లున్నారు ఇక్కడ. మొన్న గాలి వేసి ఆ గాలి కనుకుంటా ఏకంగా అరటి చెట్లు ఇరిగిపోయి పడిపోయి మంచి గెలలు కూడా ఉన్నాయి. పాపం మరి ఇంకా పెరగవేమో, చిన్న గెలలు చిన్న కాయలు అలా ఉండిపోయి. ఇంకా మంచి గెల్లే ఇదొకటి, అక్కడ ఒకటి కనిపిస్తుంది లేదా డొంకల్లో ఒకటి ఉంది. రెండు గెలలు మొత్తం పోయాయి. కానీ ఉన్నాయి ఇంకా లోపల కూడా పెద్ద గెలలు ఉన్నాయి. బాగానే మెయింటైన్ చేస్తున్నారు స్కూల్లో కూడా. అసలు మేము చదువుకున్నప్పుడు అయితే ఈ కొబ్బరి చెట్లు కానీ ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. కానీ కొబ్బరి చెట్లు వేసి దాన్ని బాగా మెయింటైన్ చేసి అంటే బాగా పెద్దవయ్యేంత వరకు కూడా బాగా చేశారు. ఇప్పుడు చూడండి చాలా అంటే బాగా పెరిగిపోయాయి కొబ్బరి చెట్లు, పెద్ద హైట్ ఉన్నాయి. ఒకప్పుడు అక్కడ మెట్లు కానీ ఆ గోడ కానీ ఏమి ఉండేది కాదు, మొత్తం అదంతా కలిసిపోయి ఉండేది. ఆ గోడ తీసేస్తే అవతల ఎలిమెంటరీ స్కూల్ అనమాట. సో అది ఇది కలిసి ఉండేవి. ఇప్పుడు వేరు చేస్తారు, గోడ కట్టేసి ఇదంతా ఒక స్టేజ్లో పెట్టుకున్నారు. చిన్న చిన్న ఫంక్షన్లు ఇలాంటివి జరిపించుకోవడం కోసం ఒక స్టేజ్ లాంటిది అయితే ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ. ఇంకా మెయిన్లీ ఈ బిల్డింగ్ నేను 9thలో ఉన్నప్పుడు అనుకుంటా ఈ బిల్డింగ్ ఓపెన్ అయింది. 9th 10th మేము ఈ రూమ్స్లోనే చదివాం అనమాట. అప్పుడు మేము చదివే టైంలో అయితే ఈ కింద రూమ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, అది 10th English medium కిందది, 10th Telugu medium పైన అనమాట. మేమైతే తెలుగు మీడియమే పైన చదివేవాళ్ళం, కిందనే ఇంగ్లీష్ మీడియం. ఇంగ్లీష్కి తెలుగుకి మాత్రం అదే ఇంగ్లీష్ సబ్జెక్టు తెలుగు సబ్జెక్టులకి ఇద్దరం కంబైండ్ అయ్యి కిందనే కూర్చొని చదివేవాళ్ళం. అప్పుడు స్టడీ అవర్స్ అయితే ఈ స్తంభాల దగ్గర కూర్చుండేవాళ్ళం. నేనైతే ఆగండి అక్కడ కనబడుతుంది కదా ఆ స్తంభం దగ్గర డైలీ స్టడీ అవర్లో. అప్పట్లో అదో సరదా. జిల్లా పరిషత్ ఉన్నత పా అని రాసి వదిలేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, రాజుల రామచంద్రపురం, దత్తిరాజేరు మండలం, విజయనగరం జిల్లా. ఈ స్కూల్ డీటెయిల్స్ వస్తే మాత్రం. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక సరస్వతి విగ్రహం కూడా ఉంటుంది మనకి, అంటే కొత్తగా పెట్టారు. మేము ఉండేటప్పుడు మాత్రం పాత విగ్రహం ఇంకోటి ఉంది, అంటే మా సీనియర్స్ పెట్టించారు ఆ విగ్రహాన్ని. అక్కడ పేరు కూడా ఉంటుంది వాళ్ళది, బ్యాచ్తో కలిపి. మా సీనియర్స్ పెట్టించింది వేరే దగ్గర ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదైతే మాత్రం ఈ పెద్ద బిల్డింగ్ ఉంది కదా, ఇక్కడ పెట్టించారనమాట. విగ్రహదాతలు శారదా సేవా సంఘం అంట, విజయనగరం వాళ్ళు పెట్టించారనమాట. ఇది మేము చదువుకున్నప్పటికైతే లేదు, ఇది రీసెంట్గా పెట్టారు 2022లో. మాది 10th batch వచ్చేసి 2014. మా రూమ్లో పైన అనమాట. ఇగోండి ఇక్కడ లాక్ వేస్తారు, పైకి వెళ్ళడానికి లేదు. మా రూమ్లో అయితే పైన ఈ మెట్లెక్కి పైకి వెళ్ళాలన్నమాట. అప్పుడు మా సార్లు అయితే ఈ కిందనే బైకులు పెట్టుకునేవారు, వాళ్ళు బైకులు కిందనే పార్క్ చేసుకునేవారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి ఇంకొక ఎంట్రన్స్ అనమాట. ఒకప్పుడు ఇదే మెయిన్ ఎంట్రన్స్, ఎక్కువగా ఇదే యూజ్ చేసేవాళ్ళం. సో ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళి ఏముందో చూసేద్దాం. గేట్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఫస్ట్ ఇటు సైడ్ అయితే ఎలిమెంటరీ స్కూల్ది ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి ఇదంతా ఒక ర్యాంప్ అయితే పెట్టారనమాట. అక్కడ ఆఫీస్ రూమ్ ఉంటుంది ఎలిమెంటరీ స్కూల్ది. సో అక్కడ వరకు ఒక ర్యాంప్ని అయితే పెట్టారు ఇక్కడ. ఒకప్పుడు బాగా మేము చిన్నప్పుడు అయితే ఈ గేట్ కానీ అలాంటిది ఏమి ఉండేది కాదు. ఇక్కడంతా కూడా మొత్తం సైకిల్లే. ఇప్పుడు సైకిల్తో ఎవరు పిల్లలు రావట్లేదు, మొత్తం ఆటో బస్సులు వస్తున్నారు, బస్సులకి ఆటోలకి. ఒకప్పుడైతే సైకిల్ మీద వచ్చేవారు, ఎక్కడ పాచిలోల్స్ నుంచి గట్రా వచ్చేవారు, మొత్తం ఇవన్నీ కూడా సైకిల్లే ఉండేవి. అలాగే గేట్ తర్వాత ఈ బిల్డింగ్ తర్వాత ఉండే ఈ బిల్డింగ్లో అయితే మాకు అప్పుడు ఒకప్పుడు కంప్యూటర్ ల్యాబ్ ఉండేది. ఇప్పుడు మరి అంగన్వాడీ స్కూల్ అయితే చేస్తారు, అదే అంగన్వాడీ సెంటర్ అయితే చేస్తారు దాన్ని. ఇందాక చెప్పాను కదా ఇంకో సరస్వతీదేవి విగ్రహం అని చెప్పేసి మా సీనియర్స్ కట్టించారు. ఇదిగోండి ఇదే ఆ సరస్వతీదేవి విగ్రహం అనమాట. ఇది నాకు తెలిసి 2012 లేదంటే 2013లో అప్పుడు కట్టించిన విగ్రహం ఇది. ఇప్పటికే అలా ఉంది, కాకపోతే పెయింటింగే కొంచెం పాడైపోయింది. ఇంకా గేట్ దగ్గర నుంచి అలా వస్తే ఇది మనకి ఎలిమెంటరీ స్కూల్ యొక్క ఆఫీస్ రూమ్ అనమాట. సో ఆఫీస్ రూమ్ అయితే ఒకప్పుడు ఈ గేట్లు కానీ ఇలాంటి ఏమి ఉండేవి కాదు, ఇప్పుడంతా ఫుల్ పాస్గా తయారైంది. కానీ పిల్లలు మాత్రం ఎక్కువ మంది లేరు, చాలా తక్కువ మంది ఉంటున్నారు ప్రజెంట్ అయితే. ఒకప్పుడుతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ మంది వస్తున్నారు ఇప్పుడు ఈ స్కూల్కి. ఇంకా ఈ బిల్డింగ్ పక్కనే మనకి ఒక బిల్డింగ్ ఉంటుంది, అది అయితే ఏకంగా పాతబడిపోయింది, పాడుపడిపోయింది, రేపో మాపో పడిపోద్ది కూడా అలా ఉంది. చూడండి పైన చూసుకుంటే పెచ్చులు, ఇది పరిస్థితి. ఒకప్పుడు నేను 5th స్టార్టింగ్లో ఈ రూమ్లోనే కూర్చొని చదివేవాడిని, ఈ రూమ్లో అనమాట. ఇది ఇప్పుడు రేపో మాపో పడిపోయే స్టేజ్లో ఉంది. అలాగే ఆ టైంలో ఇక్కడ మనకి ఒక పాత రేకులు, అదే సిమెంట్ రేకులతో ఒక షెడ్ ఉండేది. ఇప్పుడు అది తీసేసి పిల్లలకి డైనింగ్ హాల్ కింద పెట్టేశారనమాట. ప్రజెంట్ దాన్ని యూజ్ చేస్తున్నారు లేదా నాకు స్కూల్, అది వచ్చేసి మనకి హై స్కూల్ అనమాట.
ఇంకా ఇది ఎలిమెంటరీ.
హై స్కూల్కి ఎలిమెంటరీ స్కూల్కి విడిపోయేటట్లు ఒక మధ్యలో గోడనైతే కట్టేశారనమాట. ఇంకా ఈ స్కూల్లో చదివి గవర్నమెంట్ స్కూల్లో చదివి గవర్నమెంట్ జాబులు చేస్తున్న వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారనమాట. మా స్కూల్లో చదివి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు. సో వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను కొంతమంది డీటెయిల్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటా. సో ఏంటనేది కొంచెం చూద్దాం, వీలైతే వాళ్ళ ఫొటోస్ కూడా నేను మీకు డిస్ప్లే చేస్తాను. అయితే నాకు తెలిసిన కొన్ని పేర్లు అయితే చెప్తా. మణిపూర్ యోగేష్ అని ఒక అన్నయ్య అయితే ఉన్నారు. ఆయన అయితే కర్నూలులో సబ్ జైలర్గా వర్క్ చేస్తున్నారనమాట. ఆయన అయితే ఈ స్కూల్లోనే చదువుకున్నారు. అలాగే ఇందుకూరి రాజేష్ వర్మ, ఆయన కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నారు. ఆయన అయితే ప్రెసెంట్ రైల్వేలో గూడ్స్ గార్డ్గా వర్క్ చేస్తున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే జంపన మురళీ వర్మ, ఆయన అయితే ప్రెసెంట్ అయితే ఆర్మీలో జూనియర్ కమాండర్గా వర్క్ చేస్తున్నారు. ప్రెసెంట్ హైదరాబాద్లో వర్క్ చేస్తున్నారు. కాకపోతే ఆయన ఈ స్కూల్లో 5th వరకే చదువుకున్నారు. అప్పట్లో 5th 7th వరకు ఉండేది ఈ స్కూల్లో, 10th లేదు ఆయన చదువుకున్న టైంలో. సో ఆయన అయితే ఈ స్కూల్లో 5th వరకు అయితే చదువుకున్నారు. ఇంకా తూమ్రోతు ఉమామహేశ్వరరావు, అంటే ఆయనని ఎక్కువగా అందరూ చిన్ని అని పిలుస్తారు. సో ఆయన అయితే బ్యాంక్ పిఓగా చేస్తున్నారంట తెలంగాణలో. ఆయన కూడా ఇక్కడే చదువుకున్నారు. ఇంకా లాస్ట్గా నాకు తెలిసి ఇంకొక ఇద్దరు పేర్లు అయితే చెప్తా. వాళ్ళిద్దరు అయితే ఇంకా సెన్సేషన్ అనమాట. సో ఎందుకంటే చాలా తక్కువ ఏజ్లో బాగా సెటిల్ అయ్యారు. వాళ్ళ పేర్లు చెప్తా చూడండి. ఒకరి పేరు వచ్చేసి రెడ్డి వంశీకృష్ణ. ఆయన అయితే రీసెంట్గా ఎస్ఐకి సెలెక్ట్ అయ్యారు. గొప్ప విషయం ఏంటంటే ఆయన స్టేట్ 4th rank వచ్చింది ఆయనకి. ప్రెసెంట్ అయితే ట్రైనింగ్లో ఉన్నారు. నెక్స్ట్ ఇంకోళ్ళు వచ్చేసి తాటి సురేష్. ఆయన అయితే దేవిశ్రీ ప్రసాద్ ఉన్నారు కదా, ఆయన దగ్గర అసిస్టెంట్ సౌండ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు. ఆయన అయితే ప్రెసెంట్ లండన్ ఇవన్నీ తిరుగుతున్నారు తెగ. సో ఆయన కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నారు. సో నాకు తెలిసి నేనైతే కొన్ని పేర్లే చెప్పా, ఇంకా అలాగా పెద్ద పెద్ద జాబ్స్లో సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ స్కూల్ నుంచి చదువుకున్న వాళ్ళు. సో ఇది గాయ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు కనుక ఎలాంటి స్కూల్లో చదివి మంచి గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అయ్యి ఉంటే మీ స్కూల్ పేరు అలాగే మీరు చేస్తున్న జాబ్ పేరు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ స్కూల్ని గుర్తు చేసుకున్న వారు అవుతారు.
Thanks for watching. Have a nice day.